ఎవరో అదృష్టవంతులు.
ఆ అదృష్టవంతులు ఎవరు? ఆ లక్కీ కస్టమర్ సీఎంఆర్ ఆ కస్టమర్ ఎవరు అని ఎదురెదురు చూస్తున్నాం. Bumper draw Tata Tiago car sir
రూపాయలు కావాలి.
Aziz sir చేతుల మీదుగా ఎవరు అని ఎదురు చూస్తున్నటువంటి సీఎంఆర్ షాపింగ్ మాల్ కస్టమర్స్ అందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. Bumper draw lucky bumper draw winner
అస్సలాము అలైకుం. హనీఫా, హనీఫా నా మాట్లాడేది? मैं अजीज बात करता हूँ, అబ్దుల్ అజీజ్ ఎక్స్ మేయర్. వాలేకుమ్ సలాం. ఈరోజు సిఎంఆర్లో డ్రా తెస్తే నీకు కారు వచ్చింది బాబు. ఓకే, నువ్వు మాట్లాడుతున్నావు, హనీఫాకి ఇవ్వు, నీకు కాదు వచ్చింది. పేరు మీద వచ్చిందా? చిన్న పాప ఏం చదువుతుంది?
car
ఏం చదువుతుంది? Eighth class. అయితే హనీఫాకు కంగ్రాచులేషన్స్ చెప్పు, హనీఫాకి కారు. ఓకే, कहाँ रहने का घर, कहाँ रहने का? పొడుగుపాడు. ఓ కంగ్రాట్స్, కోవూరికి వెళ్ళిపోయింది అయితే. Very good. ఎప్పుడు వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు? రేపు వీళ్ళు వస్తే మొత్తం డీటెయిల్స్ ఇస్తారు మీకు, ఎప్పుడు రావాలి ఏమని ఫోన్ చేసి కనుక్కోండి. Okay, congratulations, congratulations. ఏంది సీఎంఆర్ వాళ్ళకి వచ్చేసిందా? హనీఫా, హనీఫా.
rice cooker Venkata Ramana rice cooker mixie daily గారు మిక్సీ ప్రసాద్ గారు,
సో వీళ్ళు
అమూల్య గారు
నాకు కనపడుతుంది, నేనేం.
గారు పి బెంజమిన్ గారు గారు వారికి మన రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ ఎండి అబ్దుల్ అజీజ్ గారి చేతుల మీదుగా వారి ఫ్యామిలీకి సీఎంఆర్ చందన బ్రదర్స్ వారి బంపర్ డ్రా కారు విజేత హనీఫా.
కూపన్ నెంబర్ అనేది చెప్పండి.
V Ramakrishna, A Bhagya.
నమస్కారం. ఈరోజు మన Chandana brothers C M R express sales సందర్భంగా కన్జ్యూమర్స్కి అందరికీ, కస్టమర్స్ అందరికీ ప్రతిరోజు బహుమతులు ఇస్తున్నారు. ఈరోజు నేను తీసిన డ్రాలో ఒక టాటా టియాగో కార్ డ్రాలో మన కోవూరుకి చెందిన, పొడుగుపాడుకు చెందిన హనీఫా అనే ఎయిత్ క్లాస్ చదివే పాప పేరు మీద వచ్చింది. నిజంగా ఒక కారు ఒక మధ్యతరగతి కుటుంబం తీసుకోవాలంటే కనీసం ఒక డెకేడ్, ఒక దశాబ్దం కష్టపడితే కానీ ఆ మధ్యతరగతి ఒక కార్ని కొనే స్థితికి రాదు. ఈరోజు ఇక్కడ షాపింగ్ చేసిన దానివల్ల ఈ యొక్క డ్రాలో కార్ రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇంకో ఐదు ప్రైజెస్ కానీ తీసాము. వాళ్ళన్నీ యుటెన్సిల్స్, యూటిలిటీసు, మిక్సీస్ అని, డిన్నర్ సెట్స్ అని ఇవన్నీ ఇచ్చాం. బైక్ కానీ లాస్ట్ వీక్ the bike ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా న్యూ ఇయర్కి మలేషియాకి పంపిస్తారంట కపుల్కి. కపుల్కైనా ఒకరికి కపుల్ కపుల్ you know so మీరు షాపింగ్ చేస్తే మీకు మలేషియా టూర్ మొత్తం మన సీఎంఆర్ వాళ్ళ తరపున వాళ్ళు అన్నీ కావాల్సిన అన్ని ఏర్పాట్లు చూసుకుంటారు.
కపుల్ కపుల్.
ఇదే కాకుండా మళ్ళా సంక్రాంతికి ఇంకో బంపర్ కార్ డ్రా కానీ ఉంది. రెగ్యులర్గా ఎవ్రీ వీక్ ఈ బైక్స్, ఈ డైలీ డ్రాస్ ఇవన్నీ కంటిన్యూగా ఉంటాయి. ఇక్కడ నేను ఈయన వ్యాపారాన్ని మార్కెటింగ్ చేయడానికి రాలే. అయితే ఈ సంస్థ ద్వారా ఒక ఆరు వందల నుంచి వెయ్యి మంది ఎంప్లాయ్మెంట్ జరుగుతూ ఉంది. ఈ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం అనేది చిన్న పని కాదు. వ్యాపారంలో నష్టాలు, కష్టాలు, బాధలు ఇవన్నీ ఉంటాయి. అయితే అన్నిటికంటే గొప్ప ఫీలింగ్ ఏంటంటే ఒక వెయ్యి మందికి జీవన ఉపాధి కల్పించడం. ప్రభుత్వం కావచ్చు, మాలాంటి పొలిటీషియన్స్ కావచ్చు, అందరం కానీ ఇటువంటి సంస్థల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక ఇంట్లో ఒక బిడ్డ చదువుకొని ఉద్యోగం లేకుండా కూర్చుంటే ఎంత నరకం ఉంటుంది ఆ ఇంట్లో.
అయినా ఇటువంటి పరిస్థితుల్లో వేల మందికి ఉపాధి కల్పించే ఈ సంస్థ ఇంకా పది రెట్లు పెరగాలి, ఇంకా పది రెట్లు దేశమంతా రాష్ట్రమంతా కానీ పెరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అందరు కానీ మీకు అవసరమైనప్పుడు అన్ని స్థాయి వాళ్ళకి, మధ్యతరగతికి కావాల్సిన హై రేంజ్ కావచ్చు, క్యాజువల్ వేర్స్ కావచ్చు, అన్నీ జ్యువెలరీ ఉంది. మీ అందరికీ ఏం కావాలో అన్నీ వన్ స్టాప్ క్లాతింగ్కి కావచ్చు, జ్యువెలరీ కావచ్చు ఇక్కడ ఉంది. కాబట్టి అందరూ వచ్చి మీ ఒక్కరి కోసం కాదు, వేల మంది ఉపాధికి మీరు కానీ ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరు వచ్చి ఈ సీఎంఆర్ సంస్థని మీరందరూ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను.